ఏ లక్ష్మి.
హే పల్లవి.
ఏంటే ఇక్కడున్నావు?
పనికొచ్చానే.
ఈ పనికా?
తప్పేముందే?
చూడు లక్ష్మి, ఇలా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోకపోతే ఆ తాగుబోతున్న వదిలేసి ఇంకో పెళ్లి చేసుకోవచ్చుగా.
పల్లవి!
కోప్పడకే, నీ మంచి కోసమే చెప్తున్నా. ఆ తాగుబోతంతో నువ్వు సుఖపడలేవే. నువ్వు కష్టపడే ప్రతి రూపాయి లాగేసుకుంటాడే. నువ్వు ఒక్క మాట చెప్తే చాలు, నీకు మంచి జరుగుబాటు ఉండే సంబంధం చూస్తానే.
చాలే కాపవే. నా మొగుడు తాగుబోతాడే కాదనడం లేదు, కానీ ఆ వంకతో టింగు రంగుమంటూ ఇంకో పెళ్లికి ముస్తాబైతే అది ఓర్పున్నాడది ఎలా అవుతుందే?
మరి ఈ కష్టాలు ఎన్నాళ్ళు అనుభవిస్తావే?
నా భర్త మారే వరకు.
మారతాడని కలగంటున్నావా?
మారే వరకు పోరాడతాను.
అయినా మారకుండా తాగుడు కోసం టార్చర్ చేస్తే?
శాశ్వతంగా నా సమాధిపై కూర్చొని తాగమని చెప్తాను.